జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు. ఎంతటి కీర్తి ప్రతిష్టలు కలవారు అయినా, చివరకు దైవాంశ సంభూతులైన ఏదో ఒకరోజు మరణించక తప్పదు. ఇది భగవంతుడు ఏర్పాటు చేసిన విధి విధానం. ద్వాపర యుగంలో అవతరించిన శ్రీకృష్ణ భగవానుడు కూడా ఈ విధిని స్వయంగా పాటించారు. అది ఎలా అనే విషయం తెలుసుకుందాం ఈ వీడియోలో. ద్వాపర యుగాంతం దగ్గర పడుతుంది. దుష్ట శిక్షణ శిష్టరక్షణ జరిపి భూభారాన్ని చాలా వరకు తగ్గించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. తన అవతార లక్ష్యం నెరవేరడంతో అవతారం పరిసమాప్తికి ఏర్పాట్లు మొదలుపెట్టాడు. అప్పటికి భూమిపైన మిగిలిన యోధులలో యాదవులు మహాబలవంతులు. శ్రీకృష్ణుడి అండతో యాదవ రాజ్యం వైపు శత్రువులు కూడా కన్నెత్తి చూసేవారు కాదు. యాదవ వీరులకు అహంకారం పెరిగిపోయింది. బలగర్వంతో విర్రవీగుతున్నారు. అంతరించే సమయం వచ్చింది అని గ్రహించారు శ్రీకృష్ణుడు. స్వయంగా వారికి శ్రీకృష్ణుడే రక్షకుడు. ఇతరులు ఎవరూ వారిని నశింప చేయలేరు అని తెలుసు. అందుకే వారిలో వారే కలహించుకోవడం ద్వారా యాదవ కులాన్ని నశింపచేయాలి అని తలచారు శ్రీకృష్ణుడు. మన జీవితంలో జరిగే ప్రతి ఘటనకు ముందే బీజం పడుతుంది. యదుకుల నాశనానికి బీజం ఏనాడో పడింది. ఒకానొక సందర్భంలో మునులు మరియు కురుక్షేత్ర యుద్ధానంతరం గాంధారి ఇచ్చిన శాపాలు శ్రీకృష్ణుడికి ముందే తెలుసు. ఒకనాడు విశ్వామిత్రుడు, దూర్వాసుడు, అసిద్ధుడు, కశ్యపుడు మొదలగు మహామునులు అందరూ పిండారక క్షేత్రానికి వెళ్ళారు. అక్కడ ఆటలాడుకుంటున్న యాదవ యువకులు కొద్దిమంది కర్మవశాత్తు ఆ మునులను ఆట పట్టించారు. సాంబుడికి ఆడవేషం వేసి గర్భవతిగా ఉన్నట్లు మునుల వద్దకు తీసుకువెళ్లారు. ఆట పట్టించారు. నాకు ఏ బిడ్డ పుడుతుంది అని మునులను అడిగారు. యాదవ యువకులు నాటకం మునులకు తెలిసి కోపంతో, ఓరి మూర్ఖులారా, ఈమెకు పుట్టేది ఆడపిల్ల కాదు, మగపిల్లవాడు కాదు, మీ కులనాశనానికి కారణమయ్యే ముసలం పుడుతుంది అని శపిస్తారు. ముసలం అంటే ఇనుప రోకలి అని అర్థం. మరునాడు సాంబుడి కడుపు నుండి ముసలం పుడుతుంది. దానిని చూసి భయంతో వణికారు యాదవులు. శ్రీకృష్ణుడి సూచన మేరకు ముసలాన్ని ముక్కలు ముక్కలుగా చేసి చూర్ణం చేశారు. ఆ చూర్ణాన్ని సముద్ర జలాల్లో కలిపివేశారు. ఆ చూర్ణంలో ఒక ఇనప ముక్క మిగిలింది. సముద్రంలో ఆ ముక్కను ఒక చేప మింగింది. సముద్రంలో విసిరేసిన చూర్ణం అలల తాకిడికి ఒడ్డుకు చేరి పదునైన తుంగగడ్డిగా మొలిచింది. పితృతర్పణం వదిలే నెపంతో యాదవులు అందరినీ సముద్రం వద్దకు తీసుకువచ్చాడు శ్రీకృష్ణుడు.
ముసలం వలన పెరిగిన తుంగ ఆ స్థలంలోనే ఉంది. అక్కడికి చేరిన తర్వాత యాదవులకు మతి చెడింది. వారిలో ఒకరినొకరు కొట్టుకున్నారు. వారి దగ్గర ఉన్న ఆయుధాలు ధ్వంసం అయ్యాయి. అక్కడ ఉన్న తుంగను పెకలించి దానితోనే ఒకరినొకరు చంపుకున్నారు. తనతో కలిసి మెలిసి తిరిగిన బంధువులు, సోదరులు, కుమారులు విగత జీవులై పడి ఉండడం చూసి తన బాధను మౌనంగా మనసులోనే దాచుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అప్పటికి ఏడవ రోజున ద్వారకా సముద్రంలో మునిగిపోతుందని తెలుసు శ్రీకృష్ణుడికి. అందువలన ద్వారకాలో ఉన్న అందరినీ రక్షించి తప్పించవలసిందిగా అర్జునుడికి కబురు చేశాడు శ్రీకృష్ణుడు. తరువాత శ్రీకృష్ణుడు ప్రభాస తీర్థానికి చేరుకున్నాడు. అక్కడ యోగ మార్గం ద్వారా శరీరాన్ని విడిచిపెడుతున్న బలరాముడిని చూశారు. మహావిష్ణువు శయనించిన ఆదిశేషుడే బలరాముడుగా జన్మించాడు. బలరాముడు ముఖము నుండి ఒక తెల్లని మహాసర్పం బయటకు వచ్చి ఆదిశేషునిగా మారి ఆకాశ మార్గాన వెళ్ళిపోయింది. భూమిపైన మానవ జన్మ ధరించడం వలన శరీర త్యాగం ద్వారానే తన అవతారాన్ని చాలించాలని నిర్ణయించుకున్నారు శ్రీకృష్ణ పరమాత్ముడు. తాను కూడా యాదవులలో ఒకటిని కాబట్టి ముసలం ద్వారానే అవతార త్యాగం చేయాలని భావించాడు. ఒక వేటగాడికి వలలో ముసలం మింగిన చేప దొరికింది. దానిని కోసి కడుపులో దొరికిన ఇనుప ముక్కను బాణంగా చేసుకున్నాడు వేటగాడు. శ్రీకృష్ణుడు ఒక రావి చెట్టు మొదట దగ్గర నేలపై పవలించి యోగ నిద్రలోకి ప్రవేశించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. వేటగాడు చెట్లు చాటు నుండి శ్రీకృష్ణుడి పాదపద్మాన్ని చూసి అక్కడ జింక దాగుంది అని భ్రమించాడు. వేటగాడు తన బాణాన్ని వదిలాడు. ఆ బాణం శ్రీకృష్ణుడి బొటన వ్రేలుకు తగ్గింది. వేటగాడు దగ్గరికి వెళ్ళి చూసి బాణం వేసింది శ్రీకృష్ణ పరమాత్ముడి పైనని తెలుసుకొని తన తప్పును తెలుసుకొని విలపించాడు. మన్నించమని ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతడిని ఓదార్చి ముక్తిని ప్రసాదించాడు. అనంతరం శ్రీకృష్ణుడి శరీరము నుండి దివ్య తేజస్సు వెలువడి ఆకాశ మార్గాన వైకుంఠానికి వెళ్ళిపోయింది. దివి నుండి పూలవాన కురిసింది. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ద్వారకాలోని ప్రజలను తరలించి తీసుకుపోయాడు అర్జునుడు. శ్రీకృష్ణ అవతారం పరిసమాప్తి అయిన వారం రోజులకు ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. ద్వాపర యుగంలో సముద్రంలో మునిగిన ద్వారక ఇటీవల జరిపిన పరిశోధనలో బయటపడిన విషయం మనందరికీ తెలిసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.